పల్నాడు జిల్లా కారంపూడి మండలంలోని పెద్దకొదమగుండ్ల గ్రామానికి చెందిన జనసేన పార్టీ నాయకులు మాడ రామకృష్ణ వ్యవసాయ భూమిలో పండించిన మొక్కజొన్న పంటను కొంతమంది గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. మాడ రామకృష్ణ పొలానికి వెళ్లి చూసేసరికి పంట పొలమంతా తొక్కి ధ్వంసమై ఉండటంతో సదరు ఈ విషయాన్ని స్థానిక పోలీస్ స్టేషన్ లో జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త బూసా రామాంజనేయుల దృష్టికి తీసుకుని వెళ్లారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ నాయకులు బూసా రామాంజనేయులు హుటాహుటిన పెద్దకొదమగుండ్ల గ్రామానికి చేరుకుని మాడ రామకృష్ణ వ్యవసాయ భూమిని పరిశీలించారు. ఇదిలా ఉండగా బాధితుని ఫిర్యాదు మేరకు Karampudi S I Vasu, C I T V Srinivasarao Kodamagundla చేరుకుని ధ్వంసమైన పొలాన్ని పరిశీలించడం జరిగింది.
అదే ఎన్ని చెట్లు ఎత్తారు చేనేసాం.
నేను అబ్బాయి చూస్తున్నా పోయి కనుక్కొని కొంచెం చెట్లను పీకిందన్నాయా మన చేనుకి ఇబ్బంది అవుతుంది. మన కడవకి ఇచ్చిన బాగా అని చెప్పాను ఇంకా నీరని చెప్తాను.
మంచిగా ఒక ఏడు బాగు చేసి వాళ్ళే కౌలు ఇస్తారు శుభ్రంగా.
ఇప్పుడు ఏమని కుదరదు.
మరి ఒక ఏడు కౌలు లేత మల్లయ్య బాగు చేసుకొని వేసుకోండి అంటే
చేనే ఆయన వేసిండమ్మా నాలుగు వేసిన వాళ్ళు బాగా పండింది. చిన్న అర్థం కావట్లేదు. ఈ చెట్టు కింద తాగుతుండ్రు, ఆ పాను చెట్టు కింద సీసాలు ఉన్నాయి మా బావి చేలు ఉండేది కదా, ఆ చెట్టు కింద ఫుల్లుగా ఉన్నాయి సీసాలు. మరి తాగే వాళ్ళు ఎవరో మనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మేము చేనేసిన కాంచి కూడా మనకు ఆయన కొంచెం తిట్టేదంటారు.
అదే అదుగు
సీసాలు మధ్యలో ఎత్తొచ్చారంటే నిన్న మళ్ళీ పైపు ఎత్తు తాగి
మీరు తాగితే తాగారు, తాడు చేసుకున్నారు, ఇల్లు ఊడు తాగేవాడు కాకపోతే వెళ్ళిపోండి.
ఇందాక ఎస్ఐ గారు తీసుకొచ్చారు ఫుల్ బాటి. మరి మనం ముందు కాలం కదా కానిస్టేబుల్ అండు అసలు ఎందుకు తెలియదు. శుభ్రంగా సీసీ కెమెరాలు ఉన్నాయంట రెండు. ఏమాన్ గారి ఇంటికాడ ఒకటాను, మరి ఏమాన్ ఇంటి అవతల ఇప్పుడు మాత్రం చూడు వీడు అంటే తీసుకొని మేము చూసి ఇందాక వాళ్ళు ఇప్పుడు తీసుకొని పోతారంటే అసలు తీసుకొని పోయి వాళ్ళు చూస్తారు. ఆరింటికి రమ్మరు అబ్బాయిని మళ్ళీ చేసుకుంటారు.
పోతున్నా.